ఇవాళ కోదాడ పట్టణంలో తమ్ముడు కర్ల రాజేష్ గారి కుటుంబ సభ్యులతో ఉన్నాం. కర్ల లలితమ్మ వాళ్ళ అమ్మగారు, అట్లానే వాళ్ళ తమ్ముడు, వాళ్ళ అమ్మమ్మ అందరితోని మరి ఇవాళ ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ అనేక మంది ఈ ప్రాంతానికి సంబంధించిన వ్యక్తులు, అదేవిధంగా దళిత సంఘాలకు సంబంధించి ఎంఆర్పిఎస్కి సంబంధించినటువంటి నాయకులందరూ కూడా ఉన్నారు. మరి అందరిది ఒకటే ఆవేదన, ఒకటే బాధ. అసలు కర్ల రాజేష్ అనేటటువంటి బిడ్డ లక్ష రూపాయల విషయంలో అతన్ని అరెస్ట్ చేసి ఒక నిండు ప్రాణాన్ని ఈ కాంగ్రెస్ పార్టీ బలి తీసుకోవడం జరిగింది. ఈ ప్రభుత్వం దయ లేకుండా అతను చనిపోయిన తర్వాత కూడా, రాజేష్ చనిపోయిన తర్వాత కూడా కనీసం ఒక ప్రాపర్ ఎంక్వైరీ చేయడం కానీ, ఒక ప్రాపర్ చర్యలు తీసుకోవడం కానీ చేయలేదు. అంటే సిస్టమేటిక్గా ఎట్లా అయితే అన్ని రకాల ప్రూఫ్స్ తప్పించే విధంగా స్టేషన్ బెయిల్ ఇవ్వాల్సినటువంటి కేసులో రిమాండ్ చేయడం, ఒక నాలుగు రోజులు అసలు ఎక్కడ ఉన్నాడో ఏ జైల్లో ఉన్నాడో తెలియకుండా ఆ బాబుని తిప్పడం, హుజూర్ నగరు అన్ని రకరకాల పోలీస్ స్టేషన్లలో పెట్టుకుంటూ రిమాండ్ చూపించకపోవడం చాలా దారుణంగా, అంటే అసలు హైదరాబాద్లో తెలంగాణలో ఉన్నట్టు కాకుండా ఎక్కడో వేరే ప్రాంతంలో వేరే దేశంలో కనీస మానవ హక్కులు లేని చోట ఉన్నట్టుగా ఈ ప్రభుత్వం ప్రవర్తించడం అయితే సరికాదు. దీన్ని చూస్తూ ఎవరు ఊరుకోబోరు. మరి మొట్టమొదటి రోజు ఇక్కడికి విశారదన్ గారు వచ్చినారు. వచ్చినప్పుడు వారు వారితో పాటు అనేక మంది ఇక్కడ జాగృతి నాయకులు, ఇక్కడ స్థానిక నాయకులు, అదేవిధంగా పెద్దన్న మందకృష్ణ మాదిగ గారు, మరి వారే వచ్చి వారు గట్టిగా మాట్లాడిన తర్వాత ఇంకా పెద్ద ఎత్తున ప్రభుత్వ యంత్రాంగంలో కదలిక వచ్చింది. అయితే ఈ కదలికలో కూడా విచిత్రం ఏంటంటే సిఐ ఒక బీసీ బిడ్డను సస్పెండ్ చేశారు, ఎస్ఐ ఒక అగ్రవర్ణాలకు సంబంధించిన వ్యక్తిని మాత్రం కాపాడి పెడతా ఉన్నారు. ఇంకా అనేకమైనటువంటి అంశాలు ఇందులో ఉన్నాయి, చాలా చాలా అనుమానాలు ఉన్నాయి. పోస్ట్ మార్టం చేసిన విధానం కావచ్చు, అనేక అంశాల్లో అనుమానాలు ఉన్నాయి. కుటుంబానికి అనుమాన నివృత్తి చేయడం లేదు. ఎస్సీ ఎస్టీ కమిషన్ నుండి ఎప్పుడైతే స్టాండర్డ్గా వచ్చేటటువంటి కొంత అమౌంట్ ఇట్లాంటి సంఘటనలు జరిగినప్పుడు వస్తుందో అది వచ్చింది తప్పితే రాష్ట్ర ప్రభుత్వం ముందుకొచ్చి మరి ఇంత అన్యాయం జరిగింది మా వల్ల, దీన్ని సరిదిద్దుకుందాం అనేటటువంటి ఆలోచన లేదు. స్థానిక శాసనసభ్యురాలు గౌరవనీయులు పద్మావతమ్మ గారు ఎప్పుడు ఎక్కడికి పోయినా ఒక మాట చెప్తుంటారు. ఏ గుళ్ళోకి వెళ్ళినా కూడా ఆమె ఏం చెప్తారంటే, నాకు పిల్లలు లేరు, నా నియోజకవర్గ పిల్లలే, నేను వీళ్ళ మీదనే అర్చన చేపిస్తా ఈ పేరు మీద అని చెప్తుంటుంది. నాకు చాలా మంచిగా అనిపించింది. అమ్మ పద్మావతమ్మ, మరి కర్ల రాజేష్ నీ బిడ్డ కాదమ్మా? కర్ల రాజేష్ నీ నియోజకవర్గంలో ఉన్నటువంటి వ్యక్తి కాదా? మరి ఆ బిడ్డ ఆ బిడ్డ మరణం ఇవాళ నిన్ను కలిసివేయడం లేదా? పద్మావతమ్మ గారు నేను సూటిగా ప్రశ్నిస్తున్నా, మీరు ఈ ప్రాంతం ఎమ్మెల్యే, ఇంత పెద్ద విషయం ఇక్కడ జరిగితే, పోలీస్ అట్రాసిటీ జరిగితే, ఒక బిడ్డ, ఒక నవ యువకుడు చనిపోతే మీరు కనీసం మాట్లాడకపోవడం ఏంది? లక్ష రూపాయల కోసం నిండు ప్రాణాన్ని పొట్టలు పెట్టుకుంటాడా? ఆ పిల్లగాడు అక్కడికి కూడా పౌరుషానికి రేషానికి లక్ష రూపాయలు విత్డ్రా చేసుకొని పోయి వాళ్ళ మొహాన కొట్టాడు కూడా. అయినా సరే జాలి లేకుండా ఆ అబ్బాయి ఆరోగ్యం పాడయ్యేటట్టుగా. అదేవిధంగా ఇందులో జైల్స్ డీజీ గారిని కూడా నేను అడుగుతా ఉన్నా, మరి హుజూర్ నగర్ జైలు నుంచి తీసుకుపోయి మూడు ప్రభుత్వ ఆసుపత్రుల్లో చూపించడం అని చెప్తా ఉన్నారు. ఏ ఎవరి రెస్పాన్సిబిలిటీ ఉండాలి? జైలు అధికారులు రెస్పాన్సిబిలిటీ ఉండాలి. మరి రెగ్యులర్ పోలీస్ ఎందుకు ఇన్వాల్వ్ అయినారు ఇందులో? ఎవ్వరు కూడా సమాధానం చెప్పనటువంటి ప్రశ్నలు. డీజీపీ గారిని మేము అనేక విషయాల్లో ఇట్లా పోలీస్ అట్రాసిటీస్లో కలుస్తామంటే కనీసం వారు అపాయింట్మెంట్ ఇస్తలేరు. డీజీపీ గారు ఒక పక్క నేరం పెరిగిపోతుంది ఈ రాష్ట్రంలో అంటుంటే కూడా అపాయింట్మెంట్ ఇవ్వడం లేదు. నేను ఈ ఈ సూర్యాపేట జిల్లా మంత్రి అయినటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని కూడా సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాను. You are a minister in this cabinet. Uttam Kumar Reddy గారు, మీరు స్పందించాలి ఈ విషయం మీద. నాకు అంటి ముట్టనట్టుగా నేను వెళ్ళిపోతాను, ఎక్కడ ఏం జరిగినా నాకు సంబంధం లేదంటే కుదరదు. ఇది ఒక నిండు ప్రాణానికి సంబంధించిన విషయం, సమాజంలో జరుగుతున్నటువంటి దళితుల పట్ల వివక్షకు సంబంధించినటువంటి విషయం. ఇంకా రెండు వేల ఇరవై ఐదులో కూడా ఇట్లానే వివక్ష ప్రదర్శిస్తాం, దళితులు కాబట్టి సాగుకొట్టి నోరు మూస్తాం, సైలెంట్గా ఉంటాం అనుకుంటే కుదిరే పని కాదు. అందరు కూడా మేల్కొని ఉన్నారు, అందరం కూడా బలంగా కొట్లాడతాం. ఎట్టి పరిస్థితులలో కర్ల రాజేష్ విషయంలో జరిగింది ఏంటో తెలియాలి. ఎవరైతే ఎస్ఐ ఉన్నాడో అతను సస్పెండ్ అవ్వాలి. జైలు అధికారులకు ఏం శిక్ష పడిందో తెలియాలి. ఖచ్చితంగా దీని మీద ఒక ఎంక్వైరీ వేయాలి, ప్రభుత్వం స్పందించాలి. అందరికన్నా ముందు పద్మావతమ్మ గారు వచ్చి కర్ల రాజేష్ కుటుంబ సభ్యుల్ని పరామర్శించాలని నేను డిమాండ్ చేస్తున్నాను. Thank you. జై తెలంగాణ.